తవ స్వాధిష్టా కుమీష్టా నిరతం తమీడే సంవర్తం జనని మహతీ తాం లోకే యోకేకా డహతి మహతి క్రోధకలి డయాధ్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి తవ స్వాధిష్టాన హుతవహ మదిష్టాయ నిరతం రవస్వాధిష్టా ఉత వహమదిష్టాయ నిరతం రవస్ స్వాధిష్టాన ఉత నిరతం రవస్ స్వాధిష్టానే ఉత నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాంచ సమయాం తమీడే సంవర్తం జనని మహతీం తాం సమయాం తమీడే సంవర్తం జనని మహతీం తాం సమయాం తమీడే సంవర్తం జనని మహతీం మహతి సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ कलिते यदा लोके लोका दहति महति क्रोधकलीकेोकान् दहति महति यदा लोके लोकान् दहति महति क्रोध कलिते दयाद्रा या दृष्टि शिशिर मुपचारम रचयति दयाध्राया दृष्टि शिशि रचयति रचयती जयाध् दृष्टि शिशि मुपचारम रचयती जयाध्या दृष्टि शिशि मुपचारम रचयती लभस्वाधिष्ठाने उुत अहमदिष्ट निरत तमीडे संवर्तम जननी महती सदा लोके लोका दहति महति कलिते दयाद्राया दृष्टि शिशि मुपचारम रचयति